హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ అందరి దీవెనలు ఆశీస్సులతో ఆరు రోజులుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా కానీ ఎక్కడా కూడా వెనక్కి అడుగు వేయకుండా ముందడుగు కొనసాగిస్తూ రైతులందరి పలకరింపుల మధ్య, వాళ్ళందరి ఆశీస్సుల మధ్య నడుచుకుంటూ దాదాపు తిరుమల కొండకైతే చేరుకోవడం జరిగింది. నిన్న అర్ధరాత్రికి దాదాపు మూడు వేల ఐదు వందల అలిపిరి మెట్లు నిన్న రాత్రి పదకొండు గంటలకి ఎక్కడమైతే జరిగింది. అలాగే ఈరోజు ఉదయం సమయంలో ఆ శ్రీవారి దర్శనం చేసుకుని తలనీలాలు సమర్పించడం జరిగింది. ఇక ప్రజెంట్ అయితే తిరుమలలోనే ఉన్నాను. ఈరోజు సాయంత్రం అయితే బయలుదేరుతాను. ఇక విషయంలోకి వెళ్తే వర్షాల గురించి అయితే చాలా అప్డేట్ అయితే కొంచెం ప్రజలకైతే తక్కువగా ఉంది. ఈ రోజు నుంచి ఇంకా రెగ్యులర్గా అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఇక రెండు రోజులుగా అయితే వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్రలో మొన్న సాయంత్రం నుంచి కురుస్తున్నాయి. రాయలసీమలో నిన్న సాయంత్రం నుంచి జోరుగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా నిన్న ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడటం జరిగింది. ఒడిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అది స్థిరంగా కొనసాగుతుంది. ఆ అల్పపీడనం అది ఛత్తీస్గఢ్ మీదుగా ఉత్తరప్రదేశ్ వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చల్లటి వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కొన్ని చోట్ల ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా రాయలసీమలో నిన్న చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల చిరుజల్లులు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, అనంతపురం జిల్లా, ఈ జిల్లాల్లో ముఖ్యంగా వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే మనము మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ కూడా మధ్య ఆంధ్ర జిల్లాలు ఉమ్మడి గుంటూరు, కృష్ణా, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు మరొక ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు వచ్చే రెండు రోజులు కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉంటాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా సేమ్ పరిస్థితి, వర్షాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో కూడా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉత్తర తెలంగాణ కానీ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు. పడమర తెలంగాణ జిల్లాలో అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్, అలాగే ఇటు వచ్చేసరికి మెదక్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ఖమ్మం జిల్లా కానీ, హైదరాబాద్ కానీ, ఆదిలాబాద్, అలాగే ఇటు వచ్చేసరికి కరీంనగర్, వరంగల్ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈ అల్పపీడనం ప్రభావం అయితే వచ్చే రెండు రోజులు అయితే ఉంటుంది. ఇది ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి. ఈ రోజు సాయంత్రం కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొంచెం అలర్ట్గా ఉండండి. Thank you అండి.